Hi hello friends, welcome to our channel P R Academy. ఈ రోజు మనం మా వద్ద లభించే కోర్సుల గురించి అయితే తెలుసుకుందాం. Technician grade one, technician grade three, A L P, R P F, N T P C group D, J E full కోర్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కోర్సులలో arithmetic, reasoning, general science, general awareness, కంప్యూటర్లను మేము పొందుపరచడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా జనరల్ సైన్స్ కోర్సుని సపరేట్గా రిలీజ్ చేసాం ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే పిఆర్ అకాడమీ యాప్ను డౌన్లోడ్ చేసుకుని అతి తక్కువ ధరకే మేము అందిస్తున్న ఈ కోర్సులను మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు లక్ష బిట్స్ వరకు అందిస్తున్నాం friends, and chapter wise bits and P Y Q bits కూడా అందజేస్తున్నాం friends. Thank you friends.
Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఛానల్ని చూడడం మొదటిసారి అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. My dear students, మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో మేము చెప్పినటువంటి అంశం, అదేవిధంగా స్పెసిఫిక్గా మీకు చాలాసార్లు చెప్పడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా ఇప్పటి వరకు రీసెంట్గా కూడా వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది. అందులో మేము కొన్ని ఆఫ్లైన్ టెస్టులు పెట్టడం జరిగింది. అంటే కొన్ని టాపిక్స్ ఇచ్చి ఇట్లా ఎగ్జామ్ సిరీస్ అనేది ఏదైతే ఉందో, అంటే BIOLOGY IT'S SIMPLE దగ్గర నుంచి నా నా దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో కొంతమంది ఉన్నారు. మీరంతా మొత్తానికి ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగింది. మరి మీకు ఇప్పుడు యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా railway pattern ఎలా ఉందో అలాగే మీకు ఆగస్ట్ పదిహేను రోజున ఆగస్ట్ పదమూడు రోజున గ్రాండ్ టెస్ట్ పెట్టడం జరిగింది. ఓకేనా? దాని రిజల్ట్స్కి సంబంధించినటువంటి అంశాలు మేము ఇంకా సెర్చ్ చేస్తా ఉన్నాం. ఆ టాప్ టెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నెంబర్స్ గ్యాదర్ చేస్తా ఉన్నాం. వెరీ సూన్ దాని గురించి మనం మాట్లాడదాం. ఓకేనా? మరి ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఆర్ఆర్బికి సంబంధించి RAILWAYలో ఎలాంటి నోటిఫికేషన్ వచ్చినా కానీ, RAILWAYలో మనకు ఉన్నటువంటి ఎన్టీపీసీ కానీ, ఆర్పిఎఫ్ కానీ, గ్రూప్ డి కానీ, ఏఎల్పి కానీ, గ్రేడ్ వన్ కానీ, గ్రేడ్ త్రీ కానీ, ఎలాంటి RAILWAY నోటిఫికేషన్ వచ్చినా కానీ అన్ని నోటిఫికేషన్కి సరిపడా ప్రిపరేషన్కి సంబంధించి కోర్సెస్ అనేవి మీ కంప్లీట్ ఎన్సీఈఆర్టీ కన్ ఎన్సీఈఆర్టీ కంటెంట్ అనేది జనరల్ సైన్స్లో అందించడం జరిగింది. అదేవిధంగా ఎక్స్ట్రాడినరీ మ్యాథ్స్ క్లాసెస్ కూడా మీకు అందించడం జరిగింది యాప్ పర్చేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా. అది ఇదంతా ఇలా ఉండగా ఇప్పుడు ఏంటంటే మీకు చాలా మంది ఆస్పిరెంట్స్ మన ఆంధ్ర తరపున వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి RAILWAY గ్రూప్ డి నోటిఫికేషన్ ఏదైతే ఉందో సెలెక్ట్ అయిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో సెలెక్ట్ కాని వాళ్ళు కూడా అంతమందే ఉన్నారన్నమాట. ఎందుకు అంటే కనుక వారికి పూర్తి స్థాయిలో వారి యొక్క ప్రిపరేషన్ అనేది ఏదైతే ఉందో ప్రిపరేషన్ స్టాండర్డ్స్ చాలా కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి ప్రిపరేషన్ సంబంధించి ఏ బుక్స్ చూజ్ చేసుకోవాలో తెలవక కానీ, లేకపోతే కనుక వాళ్ళకి ఇంకా కారణాల్లో రీజన్స్లో భాగంగా వారు తీసుకున్నటువంటి కోచింగ్ అనేది అప్రాప్రియేట్ కోచింగ్ అనేది అయి ఉండకపోవచ్చు. ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. జస్ట్ అటెంప్ట్ ఇచ్చి విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు. జస్ట్ వన్ మార్క్ టూ మార్క్లో అండ్ గ్రౌండ్లో చాలా మంది మిస్ అయినటువంటి అభ్యర్థులు మీలో చాలా మంది ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో చాలా మంది అభ్యర్థులు ఈ RAILWAY జాబ్ మిస్ అయిన తర్వాత సరిగ్గా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మరి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన గ్రూప్ డి నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఎప్పుడు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ సమయంలో నోటిఫికేషన్ అనేది విడుదలయ్యే అవకాశం ఉంది. ఎగ్జామ్ గురించి నేను మాట్లాడట్లేదు, నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. మరి ఈ గ్రూప్ డికి సంబంధించిన జాబ్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు, టెన్త్ క్లాస్ ఏదైతే ఉందో టెన్త్ క్లాస్ బేస్తో, ఐటీఐ బేస్తో జాబ్స్ అనేది ఉంటాయి సాధారణంగా. మరి ఈసారి కానీ మళ్ళీ అలాంటి నోటిఫికేషన్ వస్తే మళ్ళా చేతులారా జాబ్ అనేది మనం మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా RAILWAY జాబ్ అనేది ఏదైతే ఉందో నిజంగా మిగతా జాబ్స్తో పోలిస్తే వర్క్ ఏదేమైనా కానీ RAILWAY జాబ్ అనేది ఒక ప్యాషన్, RAILWAYలోకి వెళ్ళాలనేది ఒక ప్యాషన్ చాలా మందికి మీలో. ఇటు వీటన్నింటినీ కూడా మేము కన్సర్న్లో తీసుకుని ఏం చేసినాం అంటే మీకు పూర్తి స్థాయిలో ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది మేము లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ఫ్రీ గ్రాండ్ టెస్ట్ మీరు అనుకోవచ్చు ఫ్రీ గ్రాండ్ టెస్ట్ కదా, యాక్చువల్గా మన యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఒక ఐదు వందలు నాలుగు వందలు ఫీజు పెట్టిన తర్వాత గ్రాండ్ టెస్ట్ పెడితే దాని గురించి మనం ఎప్పుడు ఏం మాట్లాడం, అర్థమైంది? ఏదైనా ఒక మిస్టేక్ ఉన్న ఇంకోటి ఉన్న ఇంకోటి ఇది మాట్లాడు, కానీ ఫ్రీగా ఇచ్చినట్టు మాత్రం అన్ని డిస్కషన్స్ వచ్చేస్తుంటాయి అనమాట, అర్థమైందా? సో అందుకే మేము ఏం చేసినామంటే ఇట్లా రెండో ఆలోచన అనేది పెట్టుకోకుండా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో RAILWAY స్టాండర్డ్స్తో కేవలం ఎన్సిఆర్టి పుస్తకాల్లో ఉన్నటువంటి సిలబస్ని తీసుకొని మాత్రమే మీకు గ్రాండ్ టెస్ట్ అనేది డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఏంటిది గ్రాండ్ టెస్ట్ అనేది మనం ఎలా కండక్ట్ చేస్తాం, ఏంది ఏ ప్యాటర్న్తో కండక్ట్ చేస్తాం, ఏంది what is what అని ఇలా సమాచారం అంతా కూడా మీతో ఇప్పుడు డిస్కస్ చేయబోతా ఉన్నా. జనరల్గా మీకు పెట్టబోతున్న గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో మీకు ఏ సబ్జెక్ట్స్ మీద పెడతామంటే జనరల్ సైన్స్ మీద, అదేవిధంగా మ్యాథమెటిక్స్ మీద పూర్తి స్థాయిలో మీకు గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించబోతా ఉన్నాం. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి పూర్తిగా ఎన్సీఆర్టీనే ఎన్సీఆర్టీనే ఎన్సీఆర్టీ ఏదైతే ఉందో ఎన్సీఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఆధారం చేసుకుని గ్రాండ్ టెస్ట్ అనేది డిజైన్ చేయబడతాయి. మొత్తం జనరల్ సైన్స్, ఓకేనా? జనరల్ సైన్స్ మొత్తం ఇట్లా గ్రాండ్ టెస్ట్ బేస్ చేసుకుని మీ గ్రాండ్ టెస్ట్ కావాల్సిన కంప్లీట్గా ఆర్ఆర్బి ప్యాటర్న్. ఇందులో మీకు స్టేట్మెంట్స్, కన్క్లూజన్స్, అసర్షన్స్, రీజన్స్, అదేవిధంగా మ్యాచ్ the following, ఓకేనండి, ఇలా మ్యాచ్ the following, అదేవిధంగా ఆడ్ వన్స్, ఓకేనా, ఆడ్ వన్స్, అదేవిధంగా ఈవెన్ వన్స్ లేదా not correct forms, ఇలా రకరకాల ప్యాటర్న్స్ ఏంటంటే RAILWAYకి సంబంధించి యాజ్ it is గా మీరు మెయిన్ ఎగ్జామ్ లో ఎలా అయితే మీరు ఎగ్జామ్ రాస్తారో అదే ప్యాటర్న్ లో ఎగ్జామ్ ప్యాటర్న్ జరుగుతుంది. మరి ఎగ్జామ్ దేన్ని ఆధారం దేన్ని ఆధారం చేసుకుని తయారు చేస్తారంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా అడిగాడు ఏంటి, అదేవిధంగా మళ్ళా most expected areas most expected areas ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కాంబినేషన్ గా తీసుకుని మీకు ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ అప్డేటెడ్ మోడల్లోనే మీకు గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది.
మరి ఈ గ్రాండ్ టెస్ట్ యొక్క ఉద్దేశం ఏంది అంటే రెండు వేల పంతొమ్మిదిలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని వేల లక్షల మంది రాస్తే కనుక వేల మందిలో మీ లక్షల్లో అంటే చాలా లక్షల్లో రాస్తే కనుక వేలలో ఉద్యోగాలు రావడం జరిగింది. అదేవిధంగా చాలా బాగా ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్కి జాబ్ అయితే మిస్ అయిందనమాట. మరి ఈసారి మా పిఆర్ అకాడమీ యొక్క లక్ష్యం ఏంటంటే, మీకు తెలుసో లేదో తెలంగాణ హైకోర్టుకి సంబంధించి ఈ వీడియో చాలా మంది తెలంగాణ హైకోర్టు అంటే తెలంగాణ పిల్లలు చూస్తూ ఉంటారు. తెలంగాణ హైకోర్టు నోటిఫికేషన్ గతంలో వస్తే కనుక దాదాపుగా మూడు వందల ప్లస్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలని కేవలం మన ప్లాట్ఫామ్ దగ్గర నుంచి మన ప్లాట్ఫామ్ దగ్గర నుంచి తెలంగాణ హైకోర్టుకి సంబంధించిన ఉద్యోగాలు సంపాదించడం జరిగింది. ఇది మీకు నమ్మశక్యంగా లేకపోతే ఒక్కసారి మన పిఆర్ అకాడమీ ఛానల్లో వెనుకకు వెళ్తే తెలంగాణ హైకోర్టు బేస్డ్ సంబంధించిన వీడియోస్ కానీ, ఆ వచ్చినట్టు కామెంట్స్ కానీ, లేకపోతే ఆ వ్యూస్ కానీ మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట మనకి ఎంత ఫాలోఅప్ అనేది తెలంగాణ హైకోర్టుకి అయింది, ఉద్యోగాలు ఎలా సాధించారని చెప్పేసి. మరి ఇదే ఇదే స్ఫూర్తితో మనం ఏం చేసినామంటే ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకుని మీకు రైల్వేకి సంబంధించినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్లని మనం లాంచ్ చేయబోతా ఉన్నాం. మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరెవర్ నువ్వు నచ్చిన చోట నువ్వు కోచింగ్ తీసుకొని ఇష్టం, ఎక్కడంటే ఆన్లైన్ తీసుకుంటారా, ఆఫ్లైన్ తీసుకుంటారా, లేకపోతే ఎక్కడ తీసుకుంటారా తీసుకోండి, కానీ ఎగ్జామ్స్కి వచ్చేసరికి ఒక రూపాయి కూడా కనీసం ఈవెన్ వన్ రూపీ కూడా ఫీజు లేకుండా, ఓకేనండి, నో ఫీజు, ఎలాంటి ఫీజు లేకుండా గ్రాండ్ టెస్ట్ అనేది నిర్వహించబోతా ఉన్నాం. అండ్ మీరు ఫైనల్ గా RAILWAY ఎగ్జామ్ ఎలా అయితే ఒరిజినల్ ప్యాటర్న్ మీరు రాస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా టైము, అదేవిధంగా time pattern and syllabus pattern ఆధారం చేసుకుని మన యాప్ లో ఆన్లైన్ ఎగ్జామ్ అనేది రాస్తారు. ఇది ఫ్రీ గ్రాండ్ టెస్ట్. అదేవిధంగా గమనిక ఏంటంటే ఇందులో top ten members, top five members ఇవన్నీ అనౌన్స్మెంట్లు ఇవేమీ జరగవు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ జెన్యున్ గా ఎగ్జామ్ రాయాల్సింది మీరు, అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ ఎంతవరకు ఉందని తెలుసుకోవాల్సింది మీరు. అండ్ రేపు పొద్దున ఫైనల్ ఎగ్జామ్ వస్తే అప్పుడు ప్రిపేర్ అయ్యి మెంటల్ గా ప్రిపేర్ అయ్యి ఎక్కడ మీ లోపాలు ఉన్నాయో తెలుసుకుని మరో అడుగు ముందుకు వేయాల్సిందంతా మీరు. కాబట్టి ఇందులో టాపర్స్, లూజర్స్ అని చెప్పేసి మేము అనౌన్స్మెంట్ అనేది చేయడం జరగదు. మీరు పూర్తి స్థాయిలో RAILWAY ఫ్రీ గ్రాండ్ టెస్టులు రాయొచ్చు. మరి ఈ గ్రాండ్ టెస్ట్లు అనేది ఎలా నిర్వహిస్తారు సార్ అంటే మీకు ఏం చేస్తామంటే ఈ రైల్వేకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వీటిని ఎలా మనం కండక్ట్ చేస్తామంటే, దేన్ని ఆధారం చేసుకుని కండక్ట్ చేస్తామంటే ఎవ్రీ వీక్ లో మీకు గుర్తుపెట్టి ఎవ్రీ వీక్ ఒక గ్రాండ్ టెస్ట్ అనేది జరుగుతుందండి. ఓకేనా, ఎవ్రీ వీక్ ఒక గ్రాండ్ టెస్ట్ జరుగుతూ ఉంటుంది. మరి ఎవ్రీ వీక్ జరిగినటువంటి ఈ గ్రాండ్ టెస్ట్ లో మనం ఏం చేస్తామంటే ఒక వీక్ అనేది సైన్స్ మీద ఉంటే, ఓకేనా, ఒక వీక్ సైన్స్ మీద ఉంటే కనుక మరో వీక్ మ్యాథ్స్ మీద గ్రాండ్ టెస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ గ్రాండ్ టెస్ట్ అనేది వీక్లీ వన్స్. అయితే మీరు అనుకోవచ్చు, సార్ ఇక్కడ సిలబస్ ని ఎలా కవర్ చేయాలి, దేన్ని ఏ సిలబస్ ఇస్తారంటే దానికి నేను పూర్తి స్థాయిలో మీకు గ్రాండ్ టెస్ట్ సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ అండి, for example coming September first నుంచి మనం గ్రాండ్ టెస్ట్ అనేది లాంచ్ చేయబోతా ఉన్నాం. ఓకేనా, సెప్టెంబర్ ఫస్ట్. మరి సెప్టెంబర్ ఫస్ట్ నిర్వహించబోతున్నటువంటి ఈ గ్రాండ్ టెస్ట్ అనేది మీకు యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. మీరు అనుకోవచ్చు వంద మార్కులు పెట్టవచ్చు కదని, యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ లో ఒక్కొక్క క్వశ్చన్ చూసి దిమ్మ తిరిగిపోద్ది మీకు, ఇంకంతే, అర్థమైందా? సో యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ మీరు ఆల్రెడీ గతంలో ఆగస్టు పదమూడు పెట్టిన గ్రాండ్ టెస్ట్ చాలా మంది అద్భుతంగా చూసి రాసుకున్నారు. ఒక నెంబర్తో లాగౌట్ అయ్యి, ఒక నెంబర్తో లాగిన్ అయ్యి, లేకపోతే గూగుల్లో చూసి అద్భుతంగా సర్ప్రైజ్ ఇస్తామని, నిజంగానే సర్ప్రైజ్ ఇస్తాం, అర్థమైందా? కానీ సర్ప్రైజ్ ఇస్తామని చెప్పి చాలా మంది ఫోన్ చేసి ఆ లేకపోతే చాలా మంది ఇట్లా స్కోర్ చూసి రాసేసినారు. మూడు నిమిషాల్లో కూడా పేపర్ రాసిన మహానుభావులు ఉన్నారు అనమాట, అర్థమైందా? మరి అట్లా కాకుండా మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, మమ్మల్ని మోసం చేయడం కాదనమాట, అర్థమైందా? అట్లా ఏమీ లేకుండా మీకు ఏం చేస్తామంటే సెప్టెంబర్ ఫస్ట్ నుంచి యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ గానీ ఏం చేస్తామంటే మీకు సెప్టెంబర్ ఫస్ట్ అయితే దీనికి సరిగ్గా ఒక త్రీ టు ఫోర్ డేస్ ముందు ఏం చేస్తామంటే సిలబస్ అనేది అనౌన్స్ చేస్తాం. మీరు ఓవరాల్ సిలబస్ చదవాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఎట్లా అంటే జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఫిజిక్స్, కెమిస్ట్రీ, BIOLOGY. మీకు ఈ వీక్లో జరగబోతున్నటువంటి గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో ఈ వీక్ మొత్తానికి గాను మూడు మూడు పాఠాలు చెప్పిన, ఓకేనా? ఫిజిక్స్ లో మూడు పాఠాలు, కెమిస్ట్రీలో మూడు పాఠాలు, బయాలజీలో మూడు పాఠాలు, ఓవరాల్ గా తొమ్మిది పాఠాలు మీకు ఇచ్చేసి ఏం చేస్తామంటే ఈ తొమ్మిది పాఠాల మీద ఆ వీక్ లో మీకు గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. నేను వెరీ క్లియర్ గా చెప్తున్నా అండి, మీకు మేము పెట్టబోతున్నటువంటి ఈ యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో యాభై నిమిషాలు ఇవ్వడం లేదు, నలభై నిమిషాలు సమయం ఇస్తాం, తక్కువే ఇస్తాం, ఓకేనా? ఓకేనా? ప్యాటర్న్ ప్రకారంగా మరి యాభై మార్కులు నలభై నిమిషాలు టైం ఇచ్చేది ఏదైతే ఉందో మీకు యాభై మార్కులు గాను నేను నిజంగా ఉన్నమాట మీకు చెప్తా ఉన్నాను, యాభై మార్కుల్లో ముప్పై మార్కులు కన్నా ఎక్కువ దాటే విధంగా కాకుండా ఇంకా ఎక్కువ, ఇంకా టఫ్, పూర్తి స్థాయిలో టఫ్ లో RAILWAY ప్యాటర్నే, RAILWAY ప్యాటర్న్ అనేది ఏదైతుందో ప్యాటర్న్ అయితే దాటను. సో కనీసం ముప్పై మార్కులు సంపాదించడం కన్నా కాస్త కష్టంగా ఉండేట్టు అప్లికేటివ్ మోడల్ అనేది పేపర్ సెట్ అనేది చేస్తాం. జనరల్ సైన్స్ మొత్తం నేనే పేపర్ సెట్ చేస్తా. మ్యాథ్స్ మొత్తం కూడా మన టీం నాయుడు సార్, మన మీకు తెలుసు క్లాసెస్ చూస్తూ ఉన్నారు, మన మ్యాథ్స్ సార్స్ ఉన్నారు, మన team Naidu sir and Acharya sir, ఇట్లా మన టీం ఎవరైతే మన టీమే సెట్ చేస్తూ ఉంటారు. జనరల్ సైన్స్కి వచ్చే పేపర్ మొత్తం నేనే సెట్ చేస్తా. మీరు ఈ పేపర్ ఎలా ఉందో మొన్న మీరు పదమూడో తేదీ రాసినటువంటి పేపర్లో ఫిజిక్స్ మీరు చూస్తే అర్థమవుతా ఉంది. సో ఫిజిక్స్ అని మనం ఎలా తయారు చేసాం, ఈ గూగుల్ బ్యాచ్, గూగుల్లో చూసి రాసిన బ్యాచ్ చాలా ఈజీ, ఎందుకంటే వాళ్ళంతా గూగుల్తోనే బతుకుతూ ఉంటారు కాబట్టి. మరి జనరల్ గా కష్టపడే హార్డ్ వర్కర్, సిన్సియర్ ఆస్పిరెంట్స్ చాలా మంది కాల్ చేస్తారు, నాకు ఇరవై తొమ్మిది వచ్చేస్తారు, ఎక్కడ లోపం వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నా సార్ అని కాల్ చేస్తారు. That is very great, అర్థమైందా? మరి ఆయా స్టాండర్డ్స్ లో పేపర్ అని డిజైన్ చేయడం జరుగుతుంది, ఓకేనా? సో జనరల్ సైన్స్ అనేది ఒక వీక్ అయితే కనుక మ్యాథ్స్కి వచ్చేసరికి, ఓకేనమ్మా, మ్యాథ్స్కి వచ్చేసరికి మ్యాథ్స్ కూడా ఒక వీక్ అనమాట. మ్యాథ్స్ లో అర్థమెటిక్ లో మూడు చాప్టర్లు, రీజనింగ్ లో మూడు చాప్టర్లు, ప్యూర్ మ్యాథ్స్ లోకి వచ్చేసరికి మూడు చాప్టర్లు అనేవి మీకు పూర్తిగా, ఓకేనండి, పూర్తి ఆర్ఎస్ అగర్వాల్ కన్నా కాస్త డెప్త్ పెంచుతా, అంటే RAILWAY ప్యాటర్న్ ప్రకారంగా, ఓకేనా? RAILWAY ప్యాటర్న్ ప్రకారంగానే ఈ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ అర్థమెటిక్, రీజనింగ్, ప్యూర్ మ్యాథ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మీకు పూర్తిగా వీటికి కూడా మీకు టాపిక్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ టాపిక్స్ బేస్ చేసుకుని మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారు. సో యాభై మార్కులకి యాభై మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అండ్ అదే విధంగా ఇది ఊరికే నిర్వహిస్తున్నటువంటి ఎగ్జామ్ అని మాత్రం ఫీల్ అవ్వద్దు. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే ఫ్రీ ఎగ్జామ్ కాబట్టి.
అదే ఒక ఆరు వందలు ఏడు వందలు లేకపోతే నాలుగు వందల తొంభై తొమ్మిది ఎంత ప్రైస్ పెడితే సిన్సియర్గా తీసుకుంటారు, ఎందుకంటే సీరియస్గా ఫాలో అవుతారు, డబ్బులు కట్టాం కాబట్టి. ఫ్రీగా ఇస్తున్నాం కదా, ఏదో ఊరికే కండక్ట్ చేస్తాం, లేకపోతే ప్రమోషన్ కోసం కండక్ట్ చేస్తాం, పబ్లిసిటీ కోసం కండక్ట్ చేస్తాం అంటే we don't want such type of publicity. మాకు పబ్లిసిటీ కోసం చేయాల్సిన పని అయితే లేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ రెండు తెలుగు స్టేట్స్లో కూడా కంప్లీట్ ఎన్సీఈఆర్టీ ప్రోగ్రామ్తో వచ్చినటువంటి ఏకైక ఛానల్ మనదే. కావాలంటే లేదు ఎన్సీఈఆర్టీ కంటెంట్ తీస్తున్నారు అనుకుంటే కనుక మాకు టెక్స్ట్ చేయండి. ఎన్సీఈఆర్టీ పూర్తిగా text book line to line line to line, ఓకేనా, line to line general science చెప్పినటువంటి ఏ ఉన్నాయో ఒకసారి మీరే చెప్పండి కావాలంటే. ఎన్సీఈఆర్టీ ఏం నా BIOLOGY క్లాసెస్ చూసారు కదా మీరు, BIOLOGY క్లాసెస్ చూసారు కదా, N C E R T line to line line to line మక్కీకి మక్కీ లైన్ టు లైన్ చెప్తా ఉన్నాం. చాలా మంది చూడండి అమ్మా, ఇక్కడ చెప్పొచ్చు టెక్స్ట్ బుక్ పెట్టి లైన్ టు లైన్ ఇలా చదువుకుని వెళ్ళిపోతే సరిపోదు. అది కాదు మళ్ళీ ఎన్సీఈఆర్టీ అంటే. ఎన్సీఈఆర్టీ అంటే మీరు నా క్లాసెస్ విన్నారు కదా, ప్రతి లైన్ లో నుంచి ఒక బిట్ అనేది క్రియేట్ చేసి ఆ బిట్ ఎలా అడగొచ్చు, ఏంది దాని ప్యాటర్న్ ఏంటి, గతంలో ఎలా అడిగాడు, ఈసారి క్వశ్చన్ ఎలా అడిగే అవకాశం ఉంది, ఇలా మొత్తం కూడా ప్రాణం పెట్టి చెప్పినటువంటి క్లాసెస్ అన్నీ కూడా. అర్థమైందా? సో నేనేమంటే మా కోర్స్ మీరు కొనకపోయినా పర్లేదు, అర్థమైందా? మా కోర్స్ మీరు కొనాలని లేదు, మా దగ్గర ఆన్లైన్ కోచింగ్ తీసుకోవాలని అయితే లేదు. కానీ రెండు తెలుగు స్టేట్స్లో ఉన్నటువంటి అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిదిలో కోల్పోయినటువంటి RAILWAY జాబ్ అనేది ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగులో సాధించే విధంగా ఖచ్చితంగా మన పిఆర్ అకాడమీ దగ్గర నుంచి తెలంగాణ హైకోర్టుకు మూడు వందల మంది ఎలా అయితే ఉద్యోగాలు సాధించారో ఈ RAILWAYలో కనీసం వెయ్యికి పైగా ఉద్యోగాలు మన ప్లాట్ఫామ్ నుంచి జాబ్ సాధించాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో మీ ముందుకు తేవడం జరిగింది. అయితే గమనిక ఏంటంటే ఈ ఎగ్జామ్ మీరు రాయాలి అంటే గనక ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు మా కోర్సు కొనాల్సిన అవసరం అయితే లేదు, అది కొంటారా లేదా అనేది మీ ఇష్టం ఫస్ట్. అండ్ ఇంకొకటి, మేము ఎలా పేపర్ తయారు చేస్తామంటే జనరల్ సైన్స్ అయితే పూర్తిగా ఎన్సీఈఆర్టీ. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సిలబస్ ఇచ్చేటప్పుడు ఎనిమిదవ తరగతి, ఓకేనా, జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిదవ తరగతి ఫిజికల్ సైన్స్ తీసుకుని కోల్ అండ్ పెట్రోలియం అనే పాఠం ఉంది, ఓకేనా. లేదా ఎనిమిదవ తరగతిలో ఏదో ఆమ్లాలు అని చెప్పి ఒక పాఠం ఉంది. ఈ రెండు పాఠాలు, లేదా కెమిస్ట్రీలో ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ కెమిస్ట్రీలో అటామిక్ స్ట్రక్చర్ ఉంది, కెమికల్ బాండింగ్ ఉంది. బయాలజీకి వస్తే నైన్త్ క్లాస్ మొదటి పాఠం కణం, రెండో పాఠం కణజాలాలు. సో ఈ ఆరు పాఠాలు ఏవైతే ఉన్నాయో ఆరు పాఠాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు మేము పేపర్ ముందే సిలబస్ చెప్పేటప్పుడు చెప్తాం. ఆంధ్ర టెక్స్ట్ బుక్ లో ఆంధ్ర టెక్స్ట్ బుక్ లో ఈ Andhra text I mean Andhra text book N C E R T ఒకటే కదా, లేదా ఎన్సీఈఆర్టీలో ఆ పాఠం అనేది ఎక్కడుంది తో పాటుగా, అంటే ఆ పాఠం ఎక్కడుందో కూడా మీకు చెప్తాం మేము. అర్థమైందా? ఇక్కడ ఎన్సీఈఆర్టీ పుస్తకంలో తొమ్మిదో తరగతిలో ఆ పాఠం ఎక్కడుంది, పదో తరగతిలో ఎక్కడుంది, ఎనిమిదో తరగతిలో ఎక్కడుంది, అవసరమైతే బోర్డు మీద డిస్ప్లే చేసుకోవడం మీకు సిలబస్ ఇస్తాం.
అంత క్లారిటీగా టాపిక్ ఇచ్చి టాపిక్ వైజ్ ఎగ్జామ్ రాస్తే ఎందుకు మనం ఫెయిల్ అవుతాం అనేది ఒకసారి ఆలోచించండి. మనం ఫెయిల్ అయ్యే అవకాశం ఉందా? అలాగా నిజంగా ఫెయిల్ అయ్యే అవకాశం లేదు. అండ్ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, అండ్ టోటల్ టెస్ట్లు కండక్ట్ చేసినప్పుడు ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి, మళ్ళీ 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 చెప్తున్నా, మాట రాసి పెట్టుకోండి. చాలా మంది గ్రాండ్ టెస్ట్లు రాస్తారు, ఎక్కడో బయట ఆఫ్లైన్ ఎగ్జామ్స్ జరుగుతుంటాయి, లేకపోతే ఏదైనా ప్లాట్ఫామ్ వంద రూపాయలకో తొంభై తొమ్మిది రూపాయలకో మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ పెడతా ఉంటారు, రాస్తూ ఉంటారు. ఒక్కటి మాత్రం మైండ్లో పెట్టుకోండి, మీరు రాసే పరీక్ష ఆల్ కాంపిటేటివ్కి సంబంధించిన టెస్ట్లా, రైల్వేకి సంబంధించిన టెస్ట్లా, అది ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్. రైల్వేకి సంబంధించిన ప్యాటర్న్ అయితే మరి మొన్న ఆగస్టు పదమూడున కండక్ట్ చేసామే, అది ఎగ్జాక్ట్ RAILWAY ప్యాటర్న్. చాలా కాల్స్ వచ్చినాయి, ఎగ్జాక్ట్ RAILWAY ప్యాటర్న్ ఉంది సార్ అని. ఈజీ కాదు, కష్టం కాదు, మోడరేట్. RAILWAY ప్యాటర్న్ రాస్తున్నారా లేదా ఫస్ట్ ఇంపార్టెంట్. తర్వాత RAILWAY సిలబస్ రాస్తున్నారా లేదా సెకండ్ ఇంపార్టెంట్. మూడోది ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఒబే చేస్తున్నాయా లేదా చూసుకోండి. మీకు నచ్చిన క్వశ్చన్ పెట్టండి, ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్ ఎక్కడి నుంచి వస్తుందో చెప్తానని చెప్పి చాలా వీడియోలో చెప్పాను. చాలా మంది క్వశ్చన్స్ పెట్టారు, చాలా మందికి రెస్పాన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఈ వీడియో చూసే వాళ్ళు మీలో చాలా మంది ఉన్నారు ఇక్కడ, అర్థమైందా? కాబట్టి ఈ ప్యాటర్న్తో అన్ని కాదు కానీ ఫ్రీగా ఇస్తున్నామమ్మా, ఫ్రీగా మీరు మా దగ్గర ఏ కోర్సులు కొనాల్సిన అవసరం లేదు, ఫ్రీగా ఇస్తున్నాం అనమాట, అర్థమైందా? కాబట్టి దీన్ని అద్భుతంగా మీరు యూజ్ చేసుకోవాలి. అయితే కండిషన్, మరి మా దగ్గర నుంచి ఒక షరత్ ఏంటంటే, ఇక్కడ మీరు మాకు వన్ రూపీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు రాసుకుంటారు. కానీ దీనికి సంబంధించి మీ దగ్గర నుంచి నాకు రెస్పాన్స్ కావాలి. ఏంటి అంటే, ఈ వీడియో కింద ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు కావాలంటే జీటీ అని మీరు కామెంట్ చేయాలి. కామెంట్ చేయకపోతే ఎగ్జామ్స్ పెట్టడేమో అని అనుకుంటాను, అర్థమైందా? మీరు ఎంతమంది కామెంట్ చేస్తే ఎంతమందికి నిజంగా ఈ టెస్ట్లు అవసరం ఉన్నాయో తెలుసుకొని దాన్ని బట్టి మేము ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదో ఎగ్జామ్ గ్రాండ్ టెస్ట్లు పెట్టాలంటమ్మా ఏదో పేపర్లో చూసి లేదా ఇంకేదో పుస్తకంలో చూసి క్వశ్చన్స్ కాపీ చేసి ఎగ్జామ్ పెట్టేయడం కాదు కదా. దానికి స్పెషల్గా నేను జనరల్ సైన్స్కి వచ్చేసరికి దాదాపుగా ఒక యాభై క్వశ్చన్స్ జాగ్రత్త RAILWAY ప్యాటర్న్లో రాయాలంటే కనీసంలో కనీసం ఒక ఎయిట్ నైన్ అవర్స్ పడుతుంది ఫుల్ డెప్త్ రాయడానికి. పర్ఫెక్ట్గా పేజ్ నెంబర్లు వెతుక్కో. రేపు పొద్దున ఎగ్జామ్ అయితే నువ్వే అడుగుతావు, సార్ ఆ పద్దెనిమిదో క్వశ్చన్ ఆ BIOLOGY టెక్స్ట్ బుక్ లేదు, మీరు ఎందుకు ఇచ్చారు సార్ అడుగుతారు. నేను అప్పుడు ప్రూఫ్స్ ఏం చెప్పాలి, అంతే కదా. సో దానికి నేను చాలా వర్క్ చేయాలి. అండ్ మా టెక్నికల్ టీమ్ టైపింగ్ చేయాలి, అండ్ తప్పులన్నీ చూసుకోవాలి. తప్పులన్నీ చూసిన తర్వాత అప్లోడ్ పెట్టుకోవాలి, అప్లోడ్ పెట్టిన తర్వాత రైట్ టైంకి ఎగ్జామ్ పెట్టుకోవాలి, మళ్ళీ ఎవరైనా కాల్ చేసి అటెంప్ట్ చేయాలి. మరి మేము ఇంత వర్క్ ఉంటుంది కదా, అంతే కదమ్మా. మేము డే టైం అంతా డ్యూటీస్ చేసుకుని మళ్ళీ వచ్చి చేయాలి ఇవన్నీ, అంతేనే కదా. సో ఇవన్నీ మీరు అర్థం చేసుకొని మీకు నిజంగా టెస్ట్ కావాలంటే గ్రాండ్ టెస్ట్ అంటే జీటీ అని టైప్ చేయండి. అదేవిధంగా ఎక్కువ మంది మీరు ఈ వీడియోని లైక్ చేస్తే కనుక అది ఏమవుద్దంటే ఇంకా కొంతమందికి రిఫర్ రిఫ్లెక్ట్ అవుద్ది అనమాట. అదేవిధంగా మీరు ఏం చేస్తారంటే ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయాలి. అంటే మీరు వైరల్ చేసే దాన్ని బట్టే మేము టెస్ట్ నిర్వహణ అనేది ఏదైతుందో కాస్త మరింత ఆసక్తి పెరుగుతుంది మాకు, అంతే. అంటే ఎస్ ఎక్కువ మందికి షేర్ అయినట్టుంది వీడియో, ఎక్కువ మంది అడుగుతా ఉన్నారు కాబట్టి ఎక్కువ మంది అడిగితే మేము మరింత ఉత్సాహంతో ఇంకా మంచి టెస్టులు రెడీ చేయగలుగుతాం అనమాట. అర్థమైందా? సో కనీసంలో కనీసమైనా ఒక ఐదు వందల మంది గ్రాండ్ టెస్టులు రాస్తే కనుక, కనీసం ఒక ఐదు వందల మంది గ్రాండ్ టెస్టులు రాసేలా ఉంటే అద్భుతంగా మనం మంచి RAILWAY ఉద్యోగాలు తయారు చేయగలుగుతాం. నేను మీకు షూరిటీ ఇస్తున్నాను, RAILWAYకి సంబంధించి నా మాట రాసి పెట్టుకోండి, కావాలంటే నా మాట మీరు స్క్రీన్ రికార్డ్ చేసుకోండి. అర్థమైందా? ఆ రోజు మీరు అడుగుతారు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత. జనరల్ సైన్స్ ఏదైతే ఉందో, నా మాట జాగ్రత్తగా వినండి, జనరల్ సైన్స్ ఏదైతే ఉందో మా యొక్క గ్రాండ్ టెస్ట్లు మీరు రాసితే, ఓకేనా, మేము చెప్పినట్టు పెట్టినటువంటి గ్రాండ్ టెస్ట్లు మీరు రాసిన తర్వాత రేపొద్దున RAILWAY ఎగ్జామ్కి వెళ్ళొచ్చిన తర్వాత, సార్ మీరు పెట్టినటువంటి క్వశ్చన్స్ లో నుంచి క్వశ్చన్స్ స్ట్రైక్ అవ్వలేదు సార్, లేకపోతే ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి క్వశ్చన్స్ రాలేదు సార్ అని చెప్పి నిర్మోహమాటంగా మీరు కాల్ చేసి అడగచ్చు. అర్థమైందా? ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో దాటి క్వశ్చన్స్ వెళ్ళవు. అలా వెళ్ళే క్వశ్చన్స్ కొన్ని ఏరియాస్ ఉన్నాయి, అవి కూడా మేము చెప్తాం. మిస్లేనియస్ ఏరియాస్ ఉన్నాయి, అవి కూడా నేను ఎగ్జామ్లో కండక్ట్ చేస్తాను. అండ్ వీలైతే వీలైతే ఈ గ్రాండ్ టెస్ట్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్స్ విత్ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ మేమే వాటి యొక్క సొల్యూషన్స్ అన్ని కూడా మీకు వీడియో రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ దీనికి మీ యొక్క సపోర్ట్ ఒకటే నాకు కావాలి. సపోర్ట్ ఏంటంటే గ్రాండ్ టెస్ట్ పెట్టండి అని చెప్పి కామెంట్ బాక్స్లో జీటీ అని పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి ఇది వైరల్ చేయండి. అండ్ ఇంకొక విషయం కూడా ఫైనల్గా నేను చెప్తున్నా, ఇది ఫ్రీగా టెస్ట్ పెట్టినటువంటి టెస్ట్, మిమ్మల్ని మోసం చేయడానికి కానీ మమ్మల్ని మేము మోసం చేసుకోవడానికి కానీ కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్ అయితే కాదు. ఫస్ట్ రెండు తెలుగు స్టేట్స్లో RAILWAY ఉద్యోగం కోసం ప్యాషన్తో రూమ్స్లో గత ఐదు నాలుగు సంవత్సరాలు మగ్గి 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 రూమ్స్లో ఉండి కనీసం రూమ్ మెయింటెనెన్స్ కూడా డబ్బులు లేకపోయి పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటా, అమ్మా నాన్న కష్టంతో ఇంకా రూమ్స్లో ఉంటా, చదువుకుంటా, హాస్టల్స్లో ఉంటా, చాలా ఇబ్బంది పడుతూ వయసు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ముప్పై రెండు సంవత్సరాల పిల్లోడు కూడా, కుర్రోడు కూడా నాకు దాదాపు ముప్పై రెండు ముప్పై నుంచి ముప్పై రెండు సంవత్సరాల వయసులో చాలా మంది కాల్ చేస్తారు, sir last chance, last chance, ఏం చేయాలో చెప్పండి, ఏం చేయాలో చెప్పండి అడుగుతూనే ఉన్నారన్నమాట. మరి మరి ముప్పై రెండు సంవత్సరాల వయసు అనేసరికి ఆ ప్రెజర్ ఎంత ఉంటుందో మాకు తెలుసు. అర్థమైందా? మీ మీద ఎంత ప్రెజర్ ఉందో మాకు తెలుసు. కాబట్టి అందుకనే ఈ సక్సెస్ని, మా యొక్క కష్టం అనేది మీ సక్సెస్తో చూపించాలనే ఉద్దేశంతోనే ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది. నేను ఇంతకన్నా భరోసా ఇంకేం ఇవ్వలేను. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు అంటే ఒక రూపాయి కూడా తీసుకోండి, జస్ట్ మీరు యాప్ డౌన్లోడ్ చేస్తారు, ఎగ్జామ్ రాసేస్తారు అంతే. అయితే ఎగ్జామ్కి సంబంధించినటువంటి సెప్టెంబర్ ఫస్ట్న మీకు జనరల్ సైన్స్ అనేది ఎగ్జామ్ జరుగుతూ ఉంటుంది సెప్టెంబర్ ఫస్ట్. దీని యొక్క సిలబస్ అనేది ఏదైతే ఉందో ఈ సిలబస్ అతి త్వరలోనే మేము రిలీజ్ చేస్తాం. కానీ గమనిక ఏంటంటే మీ యొక్క కామెంట్స్ ఎంతమందికి టెస్ట్ కావాలో అనేది మీ యొక్క కామెంట్ బేస్ చేసి కనీసం గుర్తుపెట్టి మైండ్లో పెట్టుకుని కనీసం ఐదు వందల కామెంట్స్ అనేది కనీసం కనిపిస్తే ఖచ్చితంగా మేము ఎగ్జామ్ సంబంధించిన ప్లాన్, యాక్షన్ ప్లాన్ ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసేస్తాం.
అర్థమైందా? సో మీ యొక్క సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం ఈ విషయంలో కనుక. అర్థమైందండి? రైట్. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా అందుబాటులో ఉంటా. గమనిక, ఇది పెట్టేది ఫ్రీగా కదా, డెప్త్ ఉండదని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇంత భరోసా ఇచ్చిన తర్వాత కూడా అయితే ఫ్రీగా ఇస్తున్నాం కదా అని చెప్పి మీరు చాలా సింపుల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. పేపర్ రాస్తే మీకు తెలుస్తుంది అనమాట. అండ్ ఎలాంటి negative comments we don't worry, మేము అసలు వర్రీ కాము. ఎందుకు కాదంటే because we are giving the free exam. మేము ఇచ్చేది ఫ్రీ ఎగ్జామ్ ఇస్తున్నాం. మంచి మన డ్రీమ్ జాబ్ RAILWAY జాబ్ సాధించే విధంగా RAILWAY ప్యాటర్న్ తెస్తా ఉన్నాము. అర్థమైందా? కాసిన చెట్టుగా రాళ్ళ దెబ్బలు తగులుతాయి అంటారు కదా, అది వాస్తవమే. ఇవాళ రాళ్ళు విసిరే వాళ్ళు రేపు పోలు కూడా విసురుతుంటారు అన్నమాట. అర్థమైందా? కాబట్టి దాని గురించి మేము ఆలోచించాం. మీరు మమ్మల్ని ఏదో యూట్యూబ్ ఛానల్స్ కొన్ని లక్ష సవా లక్ష ఛానల్స్ ఉన్నాయి, ఈ ఛానల్ కూడా ఆ ఛానల్ లాంటిదే అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. మీ ఫ్యూచర్ మా బాధ్యత, అది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఈరోజు మాట్లాడే మాట్లాడేటట్టు కాదు. రేపు పొద్దున మీరు ఎగ్జామ్స్ రాయండి, ఎగ్జామ్స్ రాస్తే దాని యొక్క లోతులు తెలుస్తాయి, దానికి ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇస్తాం. ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తే మీకు అద్భుతంగా అర్థమవుతుంది. నేను ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత ఎఫర్ట్స్తో మేము గ్రాండ్ టెస్ట్లు పెట్టడం అంత ఈజీ కాదు. ఎందుకో చెప్పమంటారా? ఎగ్జామ్ రాసే వాళ్ళు ఐదు వందల మంది అయితే ఫోన్లు చేసి మెసేజ్ పెట్టే వాళ్ళు వెయ్యి మంది ఉంటారు అన్నమాట. ఎందుకంటే ఖాళీగా కూర్చుని ఒక బ్యాచ్ ఉంటుంది అనమాట. అర్థమైందా? అదంతా ఆ క్వశ్చన్ రాంగ్, ఈ క్వశ్చన్ రాంగ్, ఆడావిడి అంతా చేస్తుంటారు. ఎంతమందికి సమాధానం చెప్పాలి మేము? అంతే కదా, ఎంతమందికి సమాధానం చెప్పాలి? నైట్ ఒంటి గంట రెండప్పుడు కూడా కాల్స్ వస్తుంటాయి, ఎంతమందికి సమాధానం చెప్పాలి? వాళ్ళందరికీ సమాధానంగానే ఈ గ్రాండ్ టెస్ట్లు తీసుకొచ్చి అద్భుతమైన ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. మీతో మేము ఉంటాం, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అర్థమైందా? ఎవరితో ఒక మాట ఈ క్వశ్చన్ వీక్గా ఉంది, ఈ క్వశ్చన్ RAILWAY కాదు, ఈ క్వశ్చన్ అవసరం లేదు అనుకునే స్థాయిలో లేకుండా మీకు అద్భుతంగా గ్రాండ్ టెస్ట్ తయారు చేస్తాం. సెప్టెంబర్ ఫస్ట్ గ్రాండ్ టెస్ట్ ఉంది, మైండ్లో పెట్టుకోండి. ఆ టెస్ట్ రాసిన తర్వాత ఆ రోజు మాట్లాడుకుందాం మనం, మన యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది, పేపర్ ఎలా ఉంది. అయితే గమనిక, ఈ ఎగ్జామ్కి సంబంధించిన ఎలాంటి అప్డేట్ కావాలన్నా, ఎగ్జామ్ రాయాలన్నా, లేకపోతే ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఒకటి మాత్రం గమనించండి, మేము వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్టయితే, ఓకేనండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే మీకు దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. మీకు వాట్సాప్ గ్రూప్ టార్గెట్ RAILWAY అని చెప్పేసి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది తయారు చేయబోతా ఉన్నాం. ఈ వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది కామెంట్ బాక్స్ లో, అదేవిధంగా డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే మాత్రం మస్ట్ అండ్ should గా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాల్సిందే. సిలబస్ ని వీడియో రూపంలో విడిచిపెట్టడం జరగదు, వాట్సాప్ గ్రూప్ లో మాత్రమే చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇక్కడ మీరు రాయబోతున్నటువంటి గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో ఆ గ్రాండ్ టెస్ట్ కి సంబంధించిన సిలబస్ అనేది పూర్తి స్థాయిలో మీకు వీడియో రూపంలో ఇవ్వడం జరగదు. అది కేవలం వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయితేనే మీకు దాని యొక్క సిలబస్ అనేది తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా సిలబస్ కి సంబంధించి పూర్తిగా సిలబస్ సంబంధించి అంశాలు ఏం తెలుసుకోవాలన్నా కానీ మీరు మస్ట్ అండ్ should గా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి. వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ పిఆర్ అకాడమీకి సంబంధించి టార్గెట్ RAILWAY అని చెప్పి సార్ క్రియేట్ చేస్తారు. దానికి సంబంధించి మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వాలా. గ్రూప్ లో జాయిన్ అయితే మీరు రాయబోయే ఎగ్జామ్ సంబంధించి సిలబస్ అనేది తెలుస్తుంది. వితౌట్ గ్రూప్, గ్రూప్ లో లేకుండా ఉండి వీడియోలో సిలబస్ వచ్చింది అని వెయిట్ చేస్తే మీ టైం వేస్ట్ అయిపోతుంది. దయచేసి వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎంత వైరల్ చేస్తే అంత పెద్ద సక్సెస్ మనం కొడతాం ఖచ్చితంగా. అర్థమైందండి? Right, thanks for watching this video. Thank you very much.
Hi friends, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే కింద ఉంటుంది red colour subscribe button click చేయండి. పక్కన వచ్చేటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను అందించే లేటెస్ట్ అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే పొందగలరు ఫ్రెండ్స్. అలాగే నా యాప్ని కూడా డౌన్లోడ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.